శ్రీ గణేశాయ నమః. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నమో నమః. గరుడు, గరుత్మంతుడు విష్ణుమూర్తి ఆలయాల్లో క్షేత్రపాలకుడిగా మనం చూస్తూ ఉంటాం. తిరుమల కొండల మీద స్వామివారికి వెళ్ళే మార్గంలో మనకు కనపడుతూ ఉంటాడు గరుత్మంతుడు. ఈ గరుత్మంతుడు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల్లో ఉత్సవమూర్తిగా స్వామివారిని అధిష్ఠించేసి ఊరేగిస్తూ ఉంటారు. అలాగే విష్ణు భగవానుడి యొక్క వాహనము గరుత్మంతుడు. కాబట్టి విష్ణాలయం కానీ వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో, కొన్ని వైష్ణవ సాంప్రదాయాల్లో ఉండే ఆలయాల్లో క్షేత్రపాలకుడిగా స్వామివారి ఎదురుగా గరుత్మంతుడు ఉంటారు. అది నామకః పూజ చేస్తూ ఉంటారు, అర్చన చేస్తూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ గరుత్మంతుడిని చాలా విశేషముగా ఆరాధన చేస్తూ ఉంటారు. ఎందువలన అంటే మానవుడికి గత జన్మ ప్రారబ్ధిక కర్మ వల్ల, తెలుసో తెలియకో చేసిన పాపం కర్మ ఫలితం వల్ల వ్యాధి రూపముగా పీడిస్తూ ఉంటుంది. అది రాజపుండు లేదా క్యాన్సర్ లేదా విశేషమైన కాలసర్పదోషం వల్ల అంటువ్యాధులు ఉత్పన్నమవుతూ ఉంటాయి. తన శరీరంలో దీర్ఘవ్యాధి కింద మారుతూ ఉంటుంది. అలాంటి వారు ఈ గరుత్మంతుణ్ణి ఎవరైతే ఉపాసన చేస్తారో వారికి ఆ స్వామి యొక్క అనుగ్రహం వల్ల, పరిపూర్ణమైన కరుణ వల్ల సమస్త వ్యాధులు నయమవుతాయి. ప్రధానంగా ఈనాడు కలియుగంలో కేన్సర్ వ్యాధితో చాలామంది బాధపడుతూ ఉన్నారు. అలా కేన్సర్ వ్యాధి రాకుండా ఉండాలన్నా ఏ మానవుడికైనా, ఏ స్త్రీకైనా, ఏ చిన్నకైనా, పెద్దవారికైనా సరే వయోభేదం లేకుండా ఆ వ్యాధి మనకు రాకుండా ఉండాలి అంటే కనీసము రోజుకి ఇరవై ఏడు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు, ఆ పైన వారి ఇష్టం వెయ్యి నూట ఎనిమిది సార్లు కానీ వ్యాధి తీవ్రతను బట్టి ఉన్నవారు ఈ గరుడ గాయత్రి మహామంత్రాన్ని జపం చేయాలి. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్.